గోల్డెన్ బేర్గా పిలుస్తున్నాం. దానికి రెండు రెట్లు దిగుబడి అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట. ఒక్కసారి ఈ టేస్ట్ చూసిన తర్వాత బహుశా బయట నుంచి ఎలాంటి పక్షులు మనం సోలార్ ఫెన్సింగ్ చేసుకొని కనుక మూడు వందల మొక్కలంటే మనకి ఈజీగా మూడు టన్నుల.
నోరూరిస్తున్న కాశ్మీరీ గోల్డెన్ ఆపిల్ బేర్ ఇతర రేగు రకాల కంటే రెండు రెట్లు అధిక దిగుబడి. ఈ రేగు తోటను చూశారా? కనుల విందుగా ఉంది కదూ. చెట్లకు ఆకుల కంటే కాయలే ఎక్కువ కనిపిస్తున్నాయి మరి. ఈ నూతన రేగు రకం పేరు Kashmiri golden apple ber. Bhadradri Kothagudem జిల్లా బుర్గంపహాడ్ మండలం సారపాక గ్రామ రైతు గొర్తి క్రీస్తురాజు రేగు సాగులో సాధించిన విజయానికి మచ్చుతునక ఈ సరికొత్త రేగు రకం. దీని సృష్టికర్త కూడా ఈయనే. వాణిజ్య విలువలు కలిగిన ఐదు రకాలను ఈయన సాగు చేస్తున్నారు. వీటిలో ఈ కాశ్మీరీ గోల్డెన్ ఆపిల్ బేర్ రకం మిగతా రకాల కంటే రెండు రెట్లు అధిక దిగుబడినిస్తుందని రైతు ధీమాగా చెబుతున్నారు. గత మే నెలలో తోటను ఆలస్యంగా నాటడం వల్ల దిగుబడి తగ్గకూడదనే ఉద్దేశంతో ఎకరానికి పదకొండు వందల మొక్కల చొప్పున నాటారు. సాధారణంగా జనవరి, ఫిబ్రవరి నెలల్లో నాటితే ఎకరాకు ఆరు వందల మొక్కలు సరిపోతాయి. ఆలస్యంగా నాటడం వల్ల కాశ్మీరీ గోల్డెన్ ఆపిల్ బేర్ రకాన్ని మూడు వందల మొక్కలే నాటారు. పావు ఎకరం సరిపోయింది. రుచిలోనూ దిగుబడిలోనూ మేటిగా ఉన్న ఈ నూతన రకాన్ని మున్ముందు పెద్ద ఎత్తున విస్తరిస్తానని రైతు చెబుతున్నారు.
దీన్ని మనం కాశ్మీరీ గోల్డ్ అని చెప్పి అంటున్నాం, మనం గోల్డెన్ బేర్గా పిలుస్తున్నాం. ఇంతవరకు ఇది మార్కెట్లో మనకి ఎక్కడ కూడా అవైలబిలిటీ లేని ఒక కొత్త వెరైటీ. ఈ వెరైటీలో మనకి కాపు చాలా దగ్గర దగ్గరగా వస్తుంది. మీరు గమనించవచ్చు చెట్ల మీద అంతా కూడా ఎలా ఉందనేది. గనుపు గనుపుకి కూడాను ఒక్కొక్క గనుపులో ఒక కాయ నుంచి మొదలు పెడితే ఐదు కాయలు ఆరు కాయల వరకు కూడా ఉండే అవకాశం ఉంటుంది. సైజు కూడాను చాలా చక్కటి సైజు వస్తుంది. యావరేజ్ సైజు నలభై గ్రాముల నుంచి అరవై గ్రాముల దాకా సైజు వచ్చే అవకాశం ఉంటుంది. స్వీట్ విషయానికి వచ్చినా సరికల్లా మనకి కాశ్మీరీ యాపిల్ బేర్ ఏదైతే మనం ఇప్పుడు ప్రజెంట్ మనం మార్కెట్లో వాడుకుంటున్నామో అన్నిట్లోకి అదే స్వీట్ వెరైటీ అనేది మనం చెప్పుకుంటున్న విషయం. కానీ ఇప్పుడు ఈ గోల్డెన్ వెరైటీ అనేది మాత్రం ఈ కాశ్మీరీ యాపిల్ బేర్ని కూడా మించి ఉంటుంది. ఒక చెట్టు ఇచ్చే దిగుబడి కూడాను కాశ్మీర్ యాపిల్ బేర్ చెట్టు మనకి ఎంత అయితే దిగుబడి ఇస్తుందో దానికి రెండు రెట్లు దిగుబడి మనకి ఈ గోల్డెన్ బేర్లో వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ కాశ్మీర్ యాపిల్ బేర్ని, సుందరి యాపిల్ బేర్ని కావచ్చు, అదే రకంగా ఈ గోల్డెన్ బేర్ని మనం కంపేర్ చేసి చూసుకున్నట్లయితే డిఫరెన్స్లు ఏమున్నాయి, ఇది ఏ రకంగా వాటికంటే మెరుగైంది అని మనం చూసినప్పుడు దీంట్లో చెట్టు చాలా స్ట్రాంగ్ ఉంటుంది. చెట్టు మీద ఎంత బేరింగ్ వచ్చినా సరే కొమ్మలు విరిగిపోవటం అనేది అత్యంత అరుదు అనమాట. చెట్టు మీద మనకి ఇరిగిపోయి కాయలు ఎండిపోయి మనకు లాస్ వచ్చే అవకాశం ఉండదు. ఇది కాయ పండిపోతే కూడా కాయ రాలదండి. ఇది చక్కటి కలర్ తోటి తెల్లగా వచ్చి కాయ చెట్టు మీద అలాగే ఉంటుంది. మనం హ్యాండ్తో పిక్ చేసినప్పుడు మాత్రమే వస్తుందన్నమాట. ఆ రకంగా ఫ్రూట్ డ్రాపింగ్ కూడా ఉండదు మనకి చేలో. అదొక ప్లస్ పాయింట్ దీంట్లో. అదే రకంగా మనం కొమ్మను గమనించినప్పుడు కొమ్మకి కొమ్మకి మధ్యలో వచ్చే రెమ్మలు ఏవైతే ఉన్నాయో ఈ రెమ్మలు దగ్గర దగ్గరగా వస్తాయి. మనకి ప్రతి రెమ్మలో కూడాను ఫ్రూట్ అనేది సెట్టింగ్ మనకి ఎక్కువగా వస్తూ మనకు కనపడుతుంది. అక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక రెమ్మ వచ్చింది, ఇక్కడ ఒక రెమ్మ వచ్చింది, ఇక్కడ ఒక రెమ్మ వచ్చింది. ప్రతి రెమ్మ దగ్గర కూడాను మనం గమనించినట్లయితే ఫ్రూట్ మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇట్లా ఈ పరిస్థితుల్లో మనకి ఈల్డ్ అనేది మామూలుగా వచ్చే కాశ్మీరీ కావచ్చు, సుందరి కావచ్చు, వాటితో పోల్చుకుంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట. ఒక్కసారి ఈ టేస్ట్ చూసిన తర్వాత బహుశా నెక్స్ట్ మనం ఈ కాశ్మీరీ యాపిల్ బేరు, సుందరి యాపిల్ బేరు కూడా లైక్ చేయలేమేమో. ఎందుకంటే ఈ ఫ్లేవర్కి అలవాటైతే ఆ ఫ్లేవర్ చాలా తక్కువగా అనిపిస్తుంది. ఈ గోల్డ్ నాకు ఎలా వచ్చింది అన్నప్పుడు రకరకాల మెథడ్స్తో మనం ఎన్ని ఈ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ సాగు చేస్తున్నప్పుడు ఈ క్రాస్ పాలినేషన్స్ ఇలాంటివి జరుగుతూ వల్ల మనకు వచ్చినటువంటి ఒక కొత్త వెరైటీ ఇది. డిఫరెంట్ డిఫరెంట్ సాగు చేయబట్టే మనం ఒకదాన్ని మంచిదాన్ని క్యాచ్ చేయగలుగుతున్నాం. అదే రకంగా ఇక్కడ మిక్స్డ్ క్రాప్ ఇది. ఈ తోటలోనే ఐదు రకాలు ఉన్నాయి. హనీ బీస్ వస్తాయి, పాలినేషన్ జరుగుతుంది. మేల్ ఫ్లవర్ ఫిమేల్ ఫ్లవర్లో మనకు పాలినేషన్ జరిగినప్పుడు ఒక జాతి ఆడ పువ్వు ఇంకొక జాతి మగ పువ్వు, ఈ సంపర్కం వల్ల మనకు వచ్చే కూడా కొత్త వెరైటీ వస్తుంది, కొత్త ఫ్రూట్ వస్తుంది, ఫ్రూట్ సెట్టింగ్ బాగా వస్తుంది. అందుకని చెప్పేసి మల్టిపుల్ వెరైటీస్ని మిక్స్ చేసి వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు నా తోటలో కూడాను కాశ్మీర్లో గ్రీన్ వేసాను, సుందరి వేసాను, రెడ్ గోల్డ్ వేసాను, ఇవన్నీ అక్కడ ఆ మొక్కలు కొన్ని ఈ మొక్కలు కొన్ని కలుపుకుంటూ కలగాపులగంగా తోట మొత్తం కూడా మిక్స్ చేసేసాను. ఏ చెట్టు చూసుకున్నా కానీ విపరీతమైన కాపుతో ఉందన్నమాట. ఇంకా ఈ గోల్డెన్ గురించి అయితే ప్రత్యక్షించి నేను ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ వెరైటీ అనేది ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో రైతుల పాలిటికి ఒక కల్పవృక్షం లాంటిదని చెప్పేసి భావిస్తున్నాను నేను.
మొక్కల సాంద్రత అధికంగా ఉన్న ఈ తోటలో మొక్కల మధ్య ఐదడుగులు, చాళ్ల మధ్య ఎనిమిది అడుగుల దూరం ఉంది. ఈ ఏడాది దిగుబడి తీసుకున్న తర్వాత రెండవ సంవత్సరంలో ఎకరానికి ఆరు వందల మొక్కలు మాత్రమే ఉంచుతానని క్రీస్తురాజు తెలిపారు. పశువుల ఎరువు అధికంగా వేయటం, మొక్క పెరుగుదలను బట్టి నీటిలో కరిగే ఎరువులను ప్రతి పది రోజులకి క్రమం తప్పకుండా అందించడం వల్ల తోట పెరుగుదల ఆశాజనకంగా ఉంది.
ఆగస్టు నుండి అక్టోబరు వరకు పూత వచ్చిన ఈ తోటలో డిసెంబర్ నుండి దిగుబడి ప్రారంభమైంది. పూత దశ నుండి బోరాన్ రెండు గ్రాములు, నీటిలో కరిగే ఎరువు పదమూడు సున్నా నలభై ఐదు ఏడు గ్రాములు లీటర్ నీటికి చొప్పున కలిపి ఐదు నుండి ఆరు సార్లు పిచికారీ చేశారు. పురుగుల నివారణకు మట్టి ద్రావణం పిచికారీ చేశారు. చీడపీడల నివారణకు అవసరాన్ని బట్టి కొరాజెన్, నాటివో వంటి మందులు పిచికారీ చేశారు. పక్షుల నుండి పంటను కాపాడుకుంటూ పక్వ దశను గుర్తించి పండ్లను కోస్తే మంచి ఫలితాలు వస్తాయని రైతు తెలియజేశారు.
మనం ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ తోట నేను మే ఇరవయో తారీఖు నాటాను. ఇవి కేవలం ఇవి మనం పర్సనల్గా ప్రిపేర్ చేసుకొని మదర్ ప్లాంట్గా ఓన్లీ ఒక మూడు వందల మొక్కలు నాటాం మనం. చెట్టు వాలిపోకుండాను వీటి వల్ల నిలువు పందిరిలాగా మనం వైర్ లాగేసేసి వైర్కి స్టేక్ చేసాం దీన్ని మనం. ప్రతి చెట్టు కూడాను ఏ పక్క వాలిపోకుండా, ఎందుకంటే మనం మధ్యలో ఏమైనా స్ప్రేయింగ్స్ చేసుకోవాలన్నా, ఫ్రూట్ హార్వెస్ట్ చేసుకోవాలన్నా మనకి చాలా ఫ్రీగా ఉండాలి వాతావరణం. అన్నిటికంటే ఇంపార్టెంట్ హార్వెస్ట్ చేయటం. మనం ఈ హార్వెస్ట్ చేసే క్రమంలో చాలామంది రైతులు నేను గమనిస్తున్నాను, నాకు ఫొటోస్ వీడియోస్ పంపిస్తున్నారు. పైన రెడ్ కలర్ చూసి కాయ కోసేస్తున్నారు. షోల్డర్ దగ్గర కనుక రెడ్ వచ్చింది అంటే అది కాయ పంటకు వచ్చినట్టు కాదు. ఏ కాయ అయినా సరే మనకు పైన ఉండే కలర్ కంటే కూడా ఇంపార్టెంట్ ఏంటంటే ఫ్రూట్ యొక్క బేస్ అడుగు భాగంలో మనకి లెమన్ ఎల్లో లేత పసుపు రంగు రావాలి. అప్పుడు ఆ లేత పసుపు రంగు అడుగు భాగంలో వచ్చినప్పుడు మాత్రమే ఆ కాయ మనకు అద్భుతమైన రుచిగా ఉండే అవకాశం ఉంటుంది. సరైన కాయ కనుక మనం కొయ్యకపోతే, మనం ఇచ్చిన కాయ టేస్ట్లెస్గా కనుక బయటికి పోయిందంటే ఒక్కసారి తిన్న కస్టమరు ఇది కాయ పెద్ద టేస్ట్ లేదు, ఆర్డినరీగా ఉందని ఒక భావన వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొకసారి మనకు ఫ్రూట్ కొనే అవకాశం ఉండదు. మనం ఖచ్చితంగా మంచి రైపన్కి వచ్చిన ఫ్రూట్ మాత్రమే జాగ్రత్తగా హార్వెస్ట్ చేసి కన్జ్యూమర్ కనుక ఇచ్చుకున్నట్లయితే కనుక రైతులు ఎక్కడ కూడాను మనం మార్కెటింగ్ అనేది తగ్గే అవకాశం ఉండదు. ఇంకా ఉన్న అతి ముఖ్యమైన సమస్య ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యకాలం రైతులు అడుగుతున్నది, సార్ మేము తోటలో పోతున్నాము, చూసుకుని వస్తున్నాము, సాయంత్రం వస్తున్నప్పుడు ఈ ఏరియాలో మనకు ఫ్రూట్ ఉంది, రేపు పొద్దున రాగానే మనం ఈ పక్కన కోసుకోవాలని చెప్పి అనుకుని వస్తున్నాం, తెల్లారిపోయి చూస్తే ఫ్రూట్ కనపట్టలేదు, ఏమవుతుందో మాకు అర్థం కావట్లేదండి అని చెప్పేసి కొంతమంది క్వశ్చన్లు వేస్తున్నారు. దీనికి ఉన్న ప్రధానం ఏంటంటే ఇది ఫ్రూట్ ఏదైతే ఉందో ఈ ఫ్రూట్ని తినడం కోసం ఫ్రూట్ బ్యాట్స్ అంటే పళ్ళు తినే గబ్బిలాలు ఒక జాతి ఉంటుంది అనమాట. ఇది కేవలం పళ్ళ మీదనే ఆధారపడి జీవిస్తుంది. ఇవి నైట్ టైంలో మనం ఇళ్ళకి వెళ్ళిపోతాం, సాయంత్రం అవగానే నైట్ మొత్తం వచ్చేసి కూడా మన తోటలో రైపన్కి వచ్చిన ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో మనం ఎలాగైతే మంచి పళ్ళు కోసుకోవాలని చెప్పి అనుకుంటామో అవి కూడా అలాగే చక్కగా తయారైన పళ్ళు మొత్తం కూడా కోసుకొని తీసుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది. మళ్ళీ పొద్దున్నే వచ్చి చూస్తే మనకి యాజ్ సిచ్యువేషన్ ఉంటుంది, అక్కడ మనకు పళ్ళు కనపడవు తోటలో మనకు కావాల్సినవి. మనం దీనికి ఫిషింగ్ నెట్ ఏదైతే ఉంటుందో ఆ ఫిషింగ్ నెట్ తోటి కనుక మనం తోటను కవర్ చేసుకుంటే బయట నుంచి ఎలాంటి పక్షులు, అవి నైట్ వచ్చే గబ్బిలాలు కావచ్చు, పగలొచ్చే చిలుకలు, ఇతర పున్నంగి పిట్టలు, ఇలాంటి పక్షుల వల్ల కూడా మనకి రక్షణ దొరుకుతుంది. చాలా ఏరియాలలో కోతులతో కూడా రైతు విసిగిపోతున్నారు. అలాంటి వాళ్ళకు కూడా బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే మనం సోలార్ ఫెన్సింగ్ వేసుకొని కనుక ఎడ్జికి మనం వల దింపేసామంటే ఏ కోతి కూడా మనకు చేలోకి వచ్చే అవకాశం ఉండదు. రెండు ఎకరాలకు అట్లా వేసుకోవాలనుకుంటే ఒక ముప్పై వేలు అలా ఖర్చు వస్తుంది మనకి. కానీ ఒకసారి చేసుకున్న తర్వాత మాత్రం మనం మనశాంతిగా ఇంట్లో ప్రశాంతంగా ఉండొచ్చు.
ప్రస్తుతం తోట వద్దే పండ్లు విక్రయిస్తున్న ఈ రైతు kilo Kashmiri golden apple ber పండ్లను వంద రూపాయల చొప్పున విక్రయిస్తున్నారు. మిగతా రకాల కంటే ఈ నూతన రకం అటు దిగుబడిలోనూ ఇటు ఆదాయంలోనూ మేటిగా నిలిచిందని రైతు చెప్తున్నారు.
ఇప్పుడు మొత్తం మనం చెప్పినట్టుగా నాలుగు ఎకరాల మీద నా దగ్గర నా ఐదు రకాల వెరైటీస్ కలుపుకొని ఒక్కొక్క ఎకరానికి పదకొండు వందల మొక్కలు చొప్పున సుమారుగా నాలుగు వేల నాలుగు వందల మొక్కలు మన ప్లాంటేషన్లో ఉన్నాయి. నాలుగు వేల నాలుగు వందల మొక్కల్లో కేవలం ఒక మూడు వందల మొక్కలు మాత్రమే మనకి ఈ గోల్డెన్ వెరైటీ ఉంది. గోల్డెన్ వెరైటీ మొక్కలే మనం ముందు బేస్ చేసుకుని చూసుకుంటే నాకు ఎంత ఈల్డ్ రావచ్చు ఈ సంవత్సరం చూసినప్పుడు నాకున్నటువంటి ఒక మూడు వందల మొక్కల మీద యావరేజ్గా ఆరు నెలల మొక్కే కాబట్టి ten to fifteen kgs minimum ten kgs వేసుకున్నా కానీ పర్ ప్లాంట్ మీద మనకి మూడు వందల మొక్కలంటే మనకి ఈజీగా మూడు టన్నుల ఫ్రూట్ వచ్చే అవకాశం ఉంది. అదే యాక్చువల్గా ఒక ఎకరం వేసినప్పుడు అదే రేషియోలో పదకొండు వందల మొక్కలు కనుక మనం నాటగలిగితే అదే పది కేజీలు వేసుకున్నా కానీ పదకొండు టన్నులు రఫ్గా తీసేయండి, మినిమం పది టన్నులు. అది కూడా ఎప్పుడు లేట్ ప్లాంటేషన్ చేసిన సందర్భంలో. అలా కాకుండా మనం జనవరి నుంచి మార్చి వరకు ఉన్న పీరియడ్లో కనుక, అంటే ఫస్ట్ క్వార్టర్లో కనుక మనం ప్లాంటేషన్ చేసుకుంటే ఎకరానికి ఒక కంటికి ఒక ఆరు వందల మొక్కలతోటే కనుక వ్యవసాయం చేసుకున్నా సరే పది నుంచి పదిహేను టన్నుల పైన మనం హార్వెస్ట్ చేసే అవకాశం ఉంది. మన ఓన్లీ సెల్ఫ్ మార్కెటింగ్ మాత్రమే మంది, హోల్సేల్ మార్కెట్లోకి మనం వెళ్ళాం, మార్కెట్కి కాయ కూడా పంపం అనమాట. మనం మన ఫామ్లో నమ్ముకుంటాం, మనం.
కేవలం మూడు వందల కాశ్మీరీ గోల్డెన్ ఆపిల్ బేర్ చెట్ల నుండి మూడు నుండి నాలుగు లక్షల రూపాయల ఆదాయం తీసే దిశగా రైతు క్రీస్తురాజు ముందడుగు వేస్తున్నారు. వచ్చే ఏడాది అధిక విస్తీర్ణంలో సాగుకు సన్నద్ధమవుతున్నారు. ఇదే తోటలో మిగతా నాలుగు రకాలు ఏ విధంగా ఉన్నాయి, వాటి విశిష్ట లక్షణాలు, మార్కెటింగ్ వివరాల గురించి మరో స్టోరీలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.